అయ్యా అల్లూరి జిల్లా అధికారులారా, పాలక పెద్దలారా, ఒకవైపు గిరిజనుల హక్కులు చట్టాలు నాశనం చేస్తూనే మరోవైపు బిర్సా ముండా లాంటి పోరాట యోధుల విగ్రహాలు ఏర్పాటు చేస్తూ జయంతిలు వర్ధంతిలు జరుపుతూ అందులో కూడా డబ్బులు నొక్కేసే వ్యాపార స్వలాభం చూసుకుంటూ ఏమి నటిస్తున్నారయ్యా? బిర్సా ముండా గారి ఆశయాలకు పూర్తి వ్యతిరేకంగా మా ఆదివాసీ గిరిజన బిడ్డల పొట్టలు కొడుతూ హక్కులు చట్టాలు నాశనం చేస్తుంటే ధర్నాలు ర్యాలీల పేర్లతో ఒక చేత్తో ఆకలి పొట్ట మరో చేత్తో చదువుల పట్టా పట్టుకుని ఐటీడీఏల చుట్టూ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అయ్యా మా గోడు వినండి అని దిక్కులు పిక్కటిలేలా అరిసే మా గిరిజన బిడ్డల ఆకలి కేకలు వింటూ సంతోషంతో రాక్షసానందం పొందే మీరు బిర్సా ముండా గారి జయంతికి సిద్ధమవుతుంటే చేతబడి చేసిన వాడే తిరిగి మంతరిస్తున్నాడన్న సామెత గుర్తొస్తుంది. ఆవును చూపి ముందు భాగం మీది మేత పెట్టండి, వెనకాల భాగం మాది అప్పనంగా పాలు పిండుకుంటామని నీచమైన సాంప్రదాయానికి బుద్ధి చెప్పే రోజులు అతి త్వరలోనే వస్తుంది, జాగ్రత్త. ఇక విషయానికి వస్తే యావత్ నా మన్యం ఆదివాసీ ప్రజానికానికి ఆదివాసీ పోరాట యోధుడు బిర్సా ముండా గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ మన్యం ప్రజాగాయకుడు డాక్టర్ దుడ్డు సత్యనారాయణ. మన్యం వీరుడంటే మనకు ముందుగా గుర్తొచ్చే ఏకైక పేరు అల్లూరి సీతారామరాజు. కానీ ఇలాంటి మహనీయుల కంటే ముందే ఎంతో మంది స్వచ్ఛమైన మన ఆదివాసీ గిరిజన బిడ్డలు దేశం కోసం, ఆదివాసీ సామాన్య ప్రజల జీవితాల కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన విషయం ఈ తరం పిల్లలకు సైతం చాటి చెప్పలేకపోతున్నందుకు మనమంతా సిగ్గుపడాలి. ఇండియన్ పార్లమెంటు మ్యూజియంలోనే తన చిత్రపటంతో గౌరవించారు అంటే దేశం కోసం ఆంగ్లేయులపై తన పోరాటం ఎంత పటిష్టంగా ఉందో అర్థమవుతుంది. అంతేకాదు, మన ఆదివాసీ గిరిజన బిడ్డ పోరాటానికి స్ఫూర్తిగా ప్రతీకగా రెండు వేల సంవత్సరంలో అప్పటి భారత ప్రభుత్వం జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించింది. అంతటి గొప్ప చరిత్ర కలిగిన మహనీయుడి పేరే బిర్సా ముండా. ఈ పేరులోనే ఓ గొప్ప వైబ్రేషన్, ఓ వణుకు. అతి చిన్న వయసులోనే ఆంగ్లేయులపై ఉక్కుపాదం మోపాడు. గిరిజనుల హక్కులు చట్టాలపై అలుపెరుగని పోరాటం చేసి అక్కడి ప్రజల గుండెల్లో దేవుడయ్యాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున అప్పటి బెంగాల్ ప్రెసిడెన్సీ అంటే ఇప్పటి జార్ఖండ్ రాష్ట్రంలో పులిహాట్ అనే అటవీ ప్రాంతంలో సుగుణాముండా కర్మిముండా దంపతులకు జన్మించారు బిర్సా ముండా. బిర్సా ముండా ఒక సామాన్య గిరిజన బిడ్డ, దారిద్ర్యంతో బ్రతికినవాడు, ఆకలి కేకలు తెలిసినవాడు. బాల్యంలో చౌబాసా స్కూల్లో చేరాడు. ఆ ప్రాంతంలో ఆంగ్లేయులు క్రిస్టియన్ మతాన్ని విస్తరింపజేస్తున్నారు. జార్ఖండ్ వైష్ణవి స్కూల్లో చదువుతున్న బిర్సా మత విశ్వాసం పెంచుకున్నాడు. క్రిస్టియన్ మత విశ్వాస మిషనరీలను విమర్శిస్తున్నాడని స్కూలు నుంచి బహిష్కరించబడ్డాడు. ఇది అతని జీవితంలో మొట్టమొదటి దిగ్భ్రాంతి. ఆ తరువాత బిర్సా పూర్తిగా దైవభక్తుడయ్యాడు. భగవంతుడి ఆజ్ఞానుసారం నా ఆదివాసీ బిడ్డల సంక్షేమం కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. ఉద్యమానికి బీజం పోశాడు, విప్లవానికి నాంది పలికాడు. ప్రభుత్వానికి ఎవరూ పన్నులు కట్టవద్దని ఆజ్ఞాపించాడు. తిరుగుబాటుకు సిద్ధం కావాలన్నాడు. అప్పుడే అక్కడి ప్రజల గుండెల్లో బిర్సా ముండా ఓ గొప్ప నాయకుడయ్యాడు. హిందూ క్రిస్టియన్ మతాలతో కూడిన నూతన మత విశ్వాసాలను బోధించాడు. మనిషికి మానవత్వం ముఖ్యమన్నాడు. బిర్సా పాపులారిటీ చూసి భవిష్యత్తులో ఇతని ప్రభావం ఎలా ఉంటుందా అని భయపడి రాంచీలోని ప్రభుత్వాధికారులు, భూస్వాములు, క్రిస్టియన్ మిషనరీ వాళ్లు ఆశ్చర్యానికి లోనై కంగారు పడ్డారు, భయభ్రాంతులకు గురయ్యారు. పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై మూడున బిర్సాను అరెస్టు చేశారు. అప్పుడు తమ నాయకుడిని విడుదల చేయాలని పెద్ద ఎత్తున అక్కడి ఆదివాసీలు ఉద్యమాలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు సైతం స్వచ్ఛందంగా రాజీనామాలు చేశారు. అంటే అక్కడి ప్రజల గుండెల్లో బిర్సా స్థానం ఏంటో తెలుస్తుంది. రెండేళ్ల తర్వాత బిర్సా విడుదలయ్యాడు. విడుదలైన మరుక్షణమే మళ్లీ ఉద్యమానికి సిద్ధమయ్యాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో నాలుగు వందల మంది అనుచరులతో కుంతి పోలీస్ స్టేషన్ పై మెరుపు వేగంతో దాడి చేశాడు.
ఇలాంటి ఎన్నో ధైర్య సాహసాలకు బిర్సా దిక్సూచిగా నిలిచాడు. మాకంటూ ఓ గొప్ప నాయకుడున్నాడు అన్న ఆదివాసీ ప్రజల ధైర్యం, నమ్మకం, ఆనందం ఎంతో కాలం నిలవలేదు. విధి వెక్కిరించింది. కాలం ఆంగ్లేయులకే అనుకూలించింది. కాసులకు కక్కుర్తిపడి ఆంగ్లేయులకు అమ్ముడుపోయిన కొంతమంది స్వార్థపరుల సమాచారంతో బిర్సా తన అనుచరులతో బ్రిటిష్ వాళ్లకు పట్టుబడ్డాడు. అందరిని ఒకే చోట ఉంచితే జైలు గోడలు సైతం బద్దలు కొడతారన్న భయంతో బిర్సాను వేరుగా ఉంచారు. బిర్సాను చంపాలనుకున్నారు. ఒకేసారి చంపితే జనాగ్రహానికి లోనవుతామని గ్రహించిన ఆంగ్లేయులు మెల్లిమెల్లిగా విషప్రయోగం చేసి అనారోగ్యంతో మరణించాడని నమ్మబలికారు ఆనాడు ఈ బ్రిటిష్ కుక్కలు. కాబట్టి ఇలాంటి మన గిరిజన జాతి పోరాట యోధుల జయంతికో వర్ధంతికో మన ఫోటోలు పెట్టుకుని వాట్సాప్ గ్రూపుల్లో స్టేటస్లలో పెట్టుకోవడం కంటే జాతి రక్షణ కోసం ఆ మహావీరులంత కాకపోయినా కొద్దో గొప్ప మన జాతి కోసం, రాబోయే తరాల సంక్షేమం కోసం పోరాడే వెళ్ళిపోదాం. బిర్సా ముండా ఆశయాలకు అనుగుణంగా నడుచుకుందాం. అదే వారికి మనం ఇచ్చే నిజమైన నివాళులు.